బేతంచర్ల మండల పరిధిలోని హెచ్కొట్టాల గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిన్న రాత్రి గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఒక్కసారిగా గ్రామంలో ప్రవేశించిన దొంగలు 8 ఇళ్లల్లో దోపిడీలకు పాల్పడ్డారు. గ్రామంలో ఏ ఇళ్లకైతే తాళాలు వేసి ఉంచారో అదే ఇళ్లను టార్గెట్ చేస్తూ తాళాలు పలగొట్టి చోరీలు చేశారు. ఇళ్లల్లో ఉన్న బీరువాలను పగలగొట్టి ఇళ్లంతా చందరవిందిరిగా చేశారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ రమేష్ బాబు హెచ్కొట్టాల గ్రామానికి వెళ్లి దొంగతనాలకు గురైన ఇళ్లను పరిశీలించారు. 8 ఇళ్లల్లో దొంగతనాలకు గురైన ఇంటి యజమానులు ఆరోగ్యం చూపించుకోవడానికి ఆసుపత్రులకి మరియు బంధువుల ఇండ్లకి, సమీపంలోని కుటుంబ సభ్యుల ఇండ్లకు వెళ్లడంతో తాళాలు వేసిన ఇండ్లకు దొంగలు టార్గెట్ చేశారు. దొంగతనాలు కాబడిన 8 ఇండ్లల్లో బంగారం, వెండి, నగదు చోరీ కాబడిన వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. దీనిపై పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతున్నారు. దొంగలను పట్టుకొని తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబాలు వేడుకుంటున్నారు. ఊర్లకు వెళ్లేటప్పుడు ఇళ్ల వద్ద విలువైన సామాగ్రి ఉంచరాదని, ఒకవేళ వెళ్లవలసి వస్తే సంబంధిత వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్లో వివరాలు నమోదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు.
వీళ్ళ బీగాలు వీళ్ళకి, బీగాలు వీళ్ళ ఇంట్లో పెట్టినారంట.
అది సార్ వేసుకునేది తీసి ఆడ పెట్టినారు సార్, బీరువా కాడ పెట్టినారు దాన్ని.
బెంగళూరు పోయాను సార్.
పాపకు బాగాలేక బెంగళూరు పోయినారు సార్.
పాప
వేరే ఉన్నాం సార్, వాళ్ళు గడ్డకున్నారు, మేము
ఏడుగల్లు ఉన్నాం సార్ పక్కకు.
సపరేట్ సపరేట్ ఉన్నారు వాళ్ళ ఇంట్లో.
సపరేట్గా. అడిగిండ్రు సార్, బాడిగిండ్రు. మేము సొంత ఇంట్లో మేము ఉన్నాం.
కొడుకున్నాడు, కొడుకు కోడలు.
కొడుకు.
కొడుకు కోడలు సారు, ఇద్దరు పిల్లలు హాస్టల్ ఉన్నారు.